ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్టు ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడో తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమాన అనుసరించ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే ఇరవై ఐదవ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
ఈ విషయాలన్నీ కూడా మన శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకి శ్రావణ మాసంలో గ్రహస్థితులను ఒక్కసారి చూస్తే మనం ప్రధానంగా సింహరాశి వాళ్ళకి జన్మంలో బుధ శుక్రులు, శ్రావణ మాసం చివరిలో ద్వితీయ స్థానంలోకి శుక్రుడు వెళ్ళటం, కేతువుతోటి కలవటం, దానితో పాటు జన్మంలో రవి, వ్యయస్థానంలో రవి యొక్క సంచారం, ముఖ్యంగా దశమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం, అష్టమంలో రాహు, సప్తమంలో శని వక్రస్థితిలోకి వెళ్ళటం. ఇది ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితి. అయితే శ్రావణ మాసంలో బుధుడు కూడా వక్రస్థితిలోకి వెళ్ళి కర్కాటక రాశిలోకి వెళ్ళటం శ్రావణ మాసం చివరిలో, శ్రావణ మాసం చివరిలో కూడా కుజుడు వృషభ రాశి నుంచి వెళ్ళి మిథున రాశిలో సంచారం చేయటం వల్ల కొన్ని ఫలితాలు అనేవి మారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి శుక్రగ్రహం యొక్క అనుకూలం వల్ల కొన్ని ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనాదాయం బాగా పెరగటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, వస్తులాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వస్తులాభంతో పాటు శ్రావణ మాసం చివరిలో కుజుడి యొక్క బలం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కానీ ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉండటం, వ్యవసాయం చేసే రైతులకి చాలా బాగుంటుంది. దానితో పాటు వీళ్ళకి కొన్ని కోర్టు సమస్యలు పరిష్కారం చేయబడటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, పిత్రార్జితంలో ఉండే చిర చిరాస్తులు కూడా వీళ్ళకి లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడి యొక్క ఫలితం వల్ల ఈ విధంగా ఉండబోతుంది. ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కుటుంబంలో చిన్న చిన్న కలహాలు రాకుండా కాపాడుకోవాలి. ప్రతిదానికి కూడా మనం ఆలోచన మానసికంగా ఒత్తిడి లేకుండా గురి కాకుండా ఉండాలి. దీనితో పాటు సప్తమ స్థానంలో శని యొక్క సంచారం, అది వక్రస్థితిలో ఉండటం వల్ల ధనాదాయం బాగా పెరగటం, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండటం. ఎందుకంటే దీని యొక్క ప్రభావం అనేది షష్టమ స్థానం మీద పడుతుంటుంది కాబట్టి సప్తమంలో ఉన్నా కూడా వక్రస్థితిలోకి వెళ్ళిందంటే గతం కంటే కూడా కొంత మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. ధనధాన్య వృద్ధి, అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం, గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు ఉంటాయి. అనేక మార్గాల్లో ఆదాయం సంపాదించాలని ఒక ఒక ప్రణాళికాబద్ధంగా ఎస్టిమేషన్తో వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అష్టమ స్థానం రాహు వల్ల ఆరోగ్యాన్ని కొంత భద్రతంగా చూసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అతి వేగం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి పనికిరాదు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
దానితో పాటు ముఖ్యంగా దశమ స్థానంలో గురువు యొక్క అనుకూలత వల్ల సంతానం లేని వారికి కూడా సంతానం కలగటం, వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, రుణాలు తగ్గించుకునే అవకాశాలు ఉండటం, అలానే డబ్బును ఖర్చు పెట్టి ఎసెట్స్ రూపంలో డబ్బులు మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలో కూడా కొంత నిదానంగా జరిగే అవకాశం, కొంత విమర్శలు ఎదుర్కోవటం, ముఖ్యమైన విషయాల్లో కొంత న్యాయ నిపుణులు సంప్రదించాలి వీళ్ళు. మనోసంకటాలు ఇవన్నీ కూడా మా శ్రావణ మాసం చివరిలో తొలగే అవకాశాలు, స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు, దానితో పాటు గృహిణులకు శుభవార్తలు, అంటే ఆడవాళ్లకు మంచి మంచి శుభవార్తలు రావటం, వాళ్ళకు ఆలోచన సరళి ప్రణాళికాబద్ధంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శత్రువుల పైన విజయం సాధించటము, నిర్మలమైన చిత్తం వ్యవహారం చేయటం, అంటే ఈ మాసాంతంలో అన్ని విషయాలు కూడా కొన్ని ఆశ్చర్యకరమైన అంటే సంభ్రమాశ్చర్యాల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువగా లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఈ రాశి వాళ్ళకు కూడా ముఖ్యంగా ఒకటో వారాన్ని మనం చూసుకునేటట్టే మనోవిచారం, అంటే అనవసరంగా మనసుకు ఒత్తిడి రాకుండా కొంత కాపాడుకోవాలి, సంచారం చేయటం. అలానే రెండో వారంలో వచ్చేటప్పుడు ధనధాన్య వృద్ధి, వృధా భ్రమణం, అనవసరంగా వీళ్ళు ప్రయాణాలు చేయకూడదు. స వృధా సంచారం చేయటం వల్ల కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతాయి, కాలయాపన జరుగుతుంది, జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృధా భ్రమణం చేయకూడదు రెండో వారంలో. దాంతోపాటు బంధువులతోటి కొంత దోషంలు భూషణం లేకుండా, బంధు విరోధం కాకుండా మితంగా మాట్లాడాలి, లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. భయం కలుగుతూ ఉంటుంది, భయం భయం కలుగుతుంటే నేను పరిహారం నేను చెప్తాను. మూడో వారంలో కొంత వ్యాధి విషయంలో, దుఃఖ విషయంలో, భయం విషయంలో ధనాన్ని కొంత ఖర్చు పెట్టకుండా కాపాడుకోవాలి. కుటుంబంలో చిక్కులు కూడా కలగకుండా చూసుకోవాలి. నాలుగో వారంలో మనస్తాపం, అంటే ఎవరైనా సరే అన్నా కూడా మనస్తాపం చెందొద్దండి, కొంత తేలిగ్గా తీసుకోండి. తరచూ ప్రయాణాలు కలిగే అవకాశాలు ఉంటాయి. దాంతో మధ్యవర్తిత్వం అనేది మనకి రాదు. అంటే భార్యాభర్తలు ఇద్దరు అర్చుకుంటుంటారు, స్నేహితులు అర్చుకుంటారు. మధ్యవర్తులు లేకుండా కూడా, మధ్యవర్తిత్వం లేకుండా కాపాడుకొని ముందుకు వెళ్ళండి. ఎవరన్నా గొడవ పడుతుంటే మనం ఏలు పెట్టడం అనేది మంచిది కాదు. అయితే వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు చేయాల్సిన పరిహారాన్ని మనం చూసుకునేటట్లయితే శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రాన్ని బృహస్పతి వారమైన గురువారం కానీ, శుక్రవారం కానీ, గురు హోరలో కానీ, ప్రాతకాలంలో కానీ, ప్రదోషకాల సమయం ఉంటుంది, చుక్కలు వచ్చే సమయంలో ప్రదోషకాల సమయంలో కానీ, శుక్రవారం రోజున శుక్రహోరలో కానీ, అలానే ప్రదోషకాల సమయంలో కొద్దిగా ఈ నేను చెప్పిన కనకధారా స్తోత్ర పాలన చేయండి. అలానే జీవితంలో విఘ్నాలు జరగకుండా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో బుధవారం రోజున కానీ, హస్తా నక్షత్రం రోజు కానీ గణపతిని ఆరాధన చేయండి. గణపతి గకార అష్టోత్తర అన్ని చదవండి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయటం, అలానే ఈ శ్రావణ మాస సంకష్టార చతుర్థి ఉంటుంది. ఈ చతుర్థి రోజున కూడా సంకష్టార వ్రతాన్ని చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి, మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి కాబట్టి వేరే వ్యాపకాల మీద ఉండకుండా వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన ప్రయత్నం ఏమిటి అని అంటే దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధనతో పాటు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.